అందరికీ నమస్తే సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి సలహాదారుడుగా ఈయన జగన్మోహన్ రెడ్డికి సలహాదారుడు అని చెప్పుకుంటూ ఉండేవాడు అదేవిధంగా ఈయన ఏంటంటే అనేక సందర్భాల్లో ప్రతిపక్షాలపైన ప్రజలపైన నోరు జారి నోటికి ఎదుస్తే అది మాట్లాడాడు మా ఓటర్లు వేరే ఉన్నారు మాది ఉన్నారు అని ఈ విధంగా మాట్లాడేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత కొన్ని విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు ఆయన అసలు ఏం మాట్లాడుతూ ఉన్నాడు అసలు సజ్జల రామకృష్ణారెడ్డి మనం ఒక్కసారి చూద్దాం సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు మనం ఒకసారి చూద్దాం మేము ఇంతవరకు ఎప్పుడు పలానా ఓడిస్తాం మాకు పాజిటివ్ మా ప్రచారం ఏమన్నాడు విన్నారు కదా ఒక్కసారిగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మేము ఎప్పుడు వీళ్ళని ఓడిస్తాం అని చెప్పి అనలేదంట అయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి నువ్వు చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని ఓడిస్తా అని ఎప్పుడు అనలేదా పాజిటివ్ క్యాంపెయిన్ మాత్రమే చేశారు ఈరోజు దడబుడుతా ఉందా నీకు రామకృష్ణారెడ్డి భయం ఓటమి భయం కనిపిస్తూ ఉందా కళ్ళ ముందు ఈరోజు ఏమి తెలియనట్టు మాట మారుస్తున్న నాలుక మడత పెడతా ఉండవే రామకృష్ణారెడ్డి గారు కుప్పంలో ఒక రౌడీని పంపించి మీరు ఆ రౌడీ చేత రౌడీజం చేయించి కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఓడిస్తా అని సవాలు చేసింది మీ పార్టీ కాదా అదే విధంగా జగన్మోహన్ రెడ్డి అక్కడికి పోయి చంద్రబాబు నాయుడు ఓడిస్తా భరత్ను మంత్రిని చేస్తా అని చెప్పి అక్కడున్న వ్యక్తికి ఎమ్మెల్సీ ఇచ్చింది వాస్తవం కాదా ఈ విధంగా పడ్డారు కదయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి ఈ రోజు ఏమైంది ఓడిపోతున్నామని తెలిసి మాట మారుస్తున్నారు అది మీ చరిత్ర వైసీపీ కార్యకర్తలారా మాట తప్ప మడవ తిప్పం అంటారు కదా ఈరోజు ఓడిపోతూ ఉంటే భయం పుట్టుకొని ఈరోజు మాట మారుస్తున్నాడు మొన్న కూడా అన్నారు కదయ్యా చంద్రబాబు నాయుడిని ఓడిస్తామని మీ అఫ్షియల్ పేజీలో నీ కొడుకు సజ్జల భార్గవ్ ఒక ట్రెండ్ చేశాడు కదా ఈ రోజు ఏమైంది ఓడిపోతున్నామని తెలిసి భయం పుట్టుకునిందా మాట మారుస్తున్నావు గుర్తుపెట్టుకోండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు గతంలో గెలిచిన మెజారిటీ కంటే అత్యధిక మెజారిటీతో ఈసారి కుప్పంలో గెలవబోతున్నాడు కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు చూడో గతంలో గెలిచిన మెజారిటీ ఆ గోడీసారి రాదు ఏదో గెలుస్తాడో ఓడతాడో తెలియక భయపడతా ఉన్నాడు అది తెలుసుకోవయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి నీ చరిత్ర చూసుకో మీరు చూసుకోకుండా ఊరు మొత్తం అందరిని నేను ఓడిస్తా అన్నారు ఆఖరికి ఏంటంటే ప్రజలు మిమ్మల్ని ఓడించి పారేశారు అది తెలుసుకోండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారి గురించి మీ పార్టీలో సోషల్ మీడియా వాడి నుంచి అందరూ ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యే గెలమని విధంగాని నోటికి ఏది వస్తే అది మాట్లాడింది వాస్తవం కదా ఈవెన్ నువ్వు మీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అందరూ మాట్లాడారు కదయ్యా ఆఖరికి జగన్మోహన్ రెడ్డి పీఠాపురంలో వెళ్ళి వంగా గీతా గారిని గెలిపియండి వంగా గీతాన్ని గారిని గెలిపేని పవన్ కళ్యాణ్ ఇది పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి ఆయన భార్యల గురించి మహిళల గురించి కించపరిచి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదా ఈ విధంగా మాట్లాడలేదా అయ్యా ఈరోజు మీకెందుకు అంత భయం పుట్టుకునింది దీనికి సమాధానం చెప్పండి ఈ విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఏ విధమైన దాంట్లో ఉన్నటువంటి చూడండి వైసీపీ కార్యకర్తలారా ఏజెంట్లుగా పోయే వాళ్ళారా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే వీళ్ళు ఇప్పుడే మాట మారుస్తున్నారు రేపు వీళ్ళ స్వార్థాల కోసం మిమ్మల్ని కూడా బలి చేస్తారు ఎక్కడైనా మారండి వైసీపీ కార్యకర్తలారా ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏ విధంగా మాట్లాడి చూసాం ఈరోజు ఓడిపోతున్నామని తెలిసి మాట ఎలా మారుస్తున్నాడు చూడండి రేపు మిమ్మల్ని కూడా వాడుకొని మిమ్మల్ని బలి చేస్తాడు కౌంటింగ్ ఏజెంట్లు చాలా జాగ్రత్తగా ఉండండి వీలాంటి వాళ్ళ మాటలు నమ్మి కౌంటింగ్ ఏజెంట్గా పోతే రేపు ఏదైనా విలేజెసి కూడా ప్రత్యర్థుల పైన తోయడానికి మాటలు మారుస్తారు అది గుర్తుపెట్టుకోండి వైసీపీ కార్యకర్తలారా ఎందుకంటే వీళ్ళు పా పాము లాంటి వాళ్ళు కాటేసి చంపేస్తారు పాలు పోసినా కానీ అది పాము ఎలా ఆ విధంగా మీరు వాళ్ళ కోసం ఎన్నో త్యాగాలు చేసి ఉంటారు కానీ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు పాటులు వేస్తారు ఎక్కడైనా మేల్కోండి మారండి ఎందుకంటే రాష్ట్రం బాగుండాలి ఈరోజు ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ కోటేశారు ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ప్రజలందరికీ న్యాయం చేస్తుంది కానీ ఇలాంటి పార్టీని మాత్రం మీరే భూస్త వైసీపీ కార్యకర్తలారా మీరే భూస్థాపితం చేయాలి